ఈరోజు మిమ్మల్ని స్ట్రైట్గా అడుగుతున్నాను, నిత్యం మండే నరకాగ్ని ఉందని నీకు తెలుసా? ఆ నరకం నుంచి నిన్ను కాపాడటానికి యేసు ప్రభు నీ కోసం ఎంత త్యాగం చేశాడో తెలుసా? ఎవరైనా ఒక చేతిని రాయి మీద పెట్టుకొని ఇంకో రాయితో చేతిని పచ్చడి పచ్చడిగా నల్లగొట్టుకుంటే అతన్ని మనం ఏమంటాం? ఏమంటాం తమ్ముడు? పిచ్చోడు అంటాం, మంచోడు అంటాం? పెద్దగా చెప్పండి. మరి పిచ్చి బట్టి యేసయ్య ఒళ్ళంతా పచ్చడి పచ్చడి చేసుకున్నాడా? మైండ్ పోయి చేసుకున్నాడా? మనసు బాగలేక చేసుకున్నాడా? మెంటలేక చేసుకున్నాడా? ఎందుకండి అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిర మొదలుకొని సిరిపాదం వరకు రక్తసిక్తమయ్యాడు? ఎందుకో తెలుసా? నీ కోసం నా కోసం నోరు తెరుచుకుని ఎదురు చూస్తున్న నరకాగ్ని నుంచి మనల్ని కాపాడాలి. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన రక్తం చిందించకపోతే, మన పాపాలు కడిగేసుకునే దారి ఆయన వేయకపోతే, మన పాపాలు ఆయన నెత్తినెత్తుకొని ఆయన మొయ్యకపోతే మనలో ఒక్కడు కూడా నరకం తప్పించుకోడు. ఆ నరకం నుంచి నిన్ను నన్ను కాపాడటానికి తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు నా యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఆయన ఇచ్చిన రక్షణ పొందకపోతే నష్టం ఎవరికి? యేసు ప్రభుకా లేకపోతే నీకు నాకా? నష్టం ఎవరికి? మరి ఇన్నాళ్ళు ఎందుకు తెగించలేకపోయావు రక్షణ పొందడానికి? ఒకవేళ నీకు అర్థం కాక తెగించలేదా? మరి ఈరోజు అర్థమయ్యేటట్టు చెప్పాక ఈరోజు తెగించగలవా? నేను బాప్తీసం పొందినప్పుడు స్పేర్ బట్టలు కూడా తీసుకెళ్ళలా. ఇట్లాంటి కూటానికి పోయా. దేవుడి కృపలో అవకాశం వచ్చింది, నేను కూడా సిద్ధపడ్డా, ఇస్తామన్నారు. కట్టు బట్టల మీద పోయి నిలబడ్డా. మొక్కులు లేదు, తొక్కలు లేదు, మొత్తం ఇవన్నీ పక్కన పెట్టేశా, ఏం తీర్చలా. కట్టు బట్టల మీద పోయి నిలబడ్డా. ఇదే ఎండజాం ఇచ్చారు బాప్తీసం. పోయింది నా దరిద్రం, పాపిష్టి బతుకంతా. వాడు ఏం చేశాడు? ఆ పాత జీవితపు ఆ కర్ర, ఆ జోలె, ఆ సంచి, ఆ చిప్ప, ముష్టి మొత్తం ఇసిరవతల పడేసి క్రొత్త జీవితం అనుభవంలోనికి యేసయ్య దగ్గరికి వచ్చాడు కదా. యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు అవన్నీ విసర్జించాడు కదా. విసర్జించి వచ్చి యేసు ప్రభుకు తను తను అప్పగించుకుని నిలబడ్డాడు కదా. అప్పుడు యేసయ్య ఏం చేశాడు తెలుసా? నేను నీకేం చేయగోరుతున్నావు ప్రభువా, నేను చూపు పొందగోరుతున్నా, నీవు కోరినట్లే నీకు అగును కాకపో అన్నాడు. పుట్టింది మొదలుకొని గుడ్డివాడైన మనుషుడి కళ్ళు వెలిగించబడ్డాయి. రెండు కళ్ళు చూపుంది, వెలిగించబడ్డవాడై స్వస్థత పొందినవాడై అనేక మందికి వెలుగుగా మారాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీకు తెలుసా, దైవ జనుడయ్యాడు తర్వాత ఆయన. ఆ కళ్ళు వెలిగించబడ్డాడు. ఈరోజు మీ అందరికీ చెప్తున్నాను, రక్షణ పొందిన వాళ్ళు దేవుని కోసం ఒక ప్రతిష్ట కలిగిన జీవితం.